చాలా లక్కీ డ్రాలు చూస్తూ ఉంటాం, కానీ అందులో స్కామ్స్ ఎలా జరుగుతాయి అని మనం పర్టికులర్గా గెస్ చేయలేం అనమాట. సో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా స్కామ్స్ చేస్తుంటారు, కానీ అందరూ చేస్తారని నేను చెప్పట్లేదు. సో అందరిలో కాకుండా మన లక్కీ డ్రాలో ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో అందుకోసమనే మన lucky draw తీసే procedure అందరికీ విజువల్గా కనిపించేటట్టుగా ట్రూత్ అండ్ ట్రాన్స్పరెంట్గా 3 బౌల్స్ పెట్టి డిఫరెంట్గా అనేది డ్రా procedure ఉంటుంది. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా 2 minutes చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో నేను కేవలం ప్రయోజన లక్కీ డ్రాలో ఎలా participate చేయాలని మాత్రమే చెప్తాను. సో రిమైనింగ్ డ్రా procedure ఎలా ఉంటుంది అండ్ అలాగే ప్రీవియస్గా ప్రయోజన lucky draw 1 ఎలా జరిగింది అనేది ఫుల్ వీడియోలో ఉంది. సో ఆ వీడియో లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరికైనా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ నేను Doubts అడిగిన వాళ్ళందరికీ కూడా సపరేట్గా షార్ట్ వీడియోస్ చేశాను, అవి మన ఛానల్లో ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుని చూడొచ్చు. So hi guys, this is Vamsi, welcome to Prayojana lucky draw 2. So మన లక్కీ డ్రాలో 2 ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. సో పార్టిసిపేషన్ వచ్చి కేవలం 10 రూపీస్ అండ్ అలాగే డ్రా procedure అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ తెలిసే విధంగా అందరూ చూసే విధంగా లైవ్ ఇస్తాం అనమాట యూట్యూబ్. సో మన లక్కీ డ్రాలో participate చేయడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. సో మీరు ఇక్కడ ఇచ్చిన నెంబర్కి దీనికి వాట్సాప్ ఉంటుంది అండ్ అలాగే ఫోన్పే ఉంటుంది.
ఫోన్పేలో మీరు 10 రూపీస్
నేను 10 రూపీస్ పంపించి దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అంతే. మీరు ఆల్రెడీ డ్రాలో participate చేసినట్లే. ఎవరైతే పంపించారో వాళ్ళు ఎవరు అనేది తెలియాలి కాబట్టి మీ డీటెయిల్స్ పెడతారు. సో మీ పేరు, ఫోన్ నెంబర్, అలాగే మీ అడ్రస్, మీరు ఏం చేస్తుంటారు. సో ఈ 4 డీటెయిల్స్ ప్లస్ స్క్రీన్ షాట్ పెడితే చాలు అనమాట, మీరు లక్కీ డ్రాలో participate చేసినట్లే. సో మనకి మీ డ్రా నెంబర్ ఎంత, డ్రా ఎప్పుడు తీస్తారు, లైవ్ ఎప్పుడు తీస్తారు అనేది ఫర్దర్గా యూట్యూబ్లోనే మీకు అప్డేట్ అనేవి వస్తుంటాయి, ఓకేనా. సో మనం డ్రా కూడా అందరూ తీసే విధంగా కాకుండా డిఫరెంట్గా తీస్తాము. సో that మీ అందరికీ కూడా చాలా క్లియర్గా లైవ్ అనేది అర్థమవుతుంది. సో ఇంకోటి ఏంటంటే కేవలం 10 రూపీస్తోనే participate చేయాలని ఏమీ లేదు. సో మీరు ఒక 100 రూపీస్ పెట్టి participate చేయాలి. మీ ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో ఒక 6 మెంబర్స్ ఉన్నారంటే వాళ్ళు 6 మెంబర్స్తోనే ఆ 6 నేమ్స్తో 60 రూపీస్తో మీరు participate చేయొచ్చు. ఇన్ కేస్ మీరు 100 రూపీస్తో participate చేశారు, వేరే పేర్లు ఏమి లేవంటే మీ ఒక నేమ్ మీదే 100 రూపీస్తో 10 టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో that మీకు విన్నింగ్ ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇందులో first prize, second prize, third prize ఉంటుంది. 1st Prize వచ్చి 6000 అండ్ 2nd Prize వచ్చి 3000, థర్డ్ ప్రైజ్ 1000.
1000.
సో మన డ్రాలో పార్టిసిపెంట్ మొత్తం 999 మంది. ఈ 999 మంది ఎందుకు పెట్టాము, 1000 మంది ఎందుకు పెట్టలేదు అంటే మన డ్రా procedure అనేది చెప్పాను కదా డిఫరెంట్గా ఉంటుందని. కేవలం 30 టోకెన్స్తోనే మనం డ్రా ఈజీగా ప్రతి ఒక్కరికి చూపించే విధంగా ఉండాలని చెప్పేసి కేవలం 30 టోకెన్స్తోనే 3 బౌల్స్ ఒకేసారి తీయడం జరుగుతుంది. సో ఈ డ్రా procedure కావాలనుకున్న వాళ్ళు మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు participate చేయడంతోనే కాదు, మీ ఫ్రెండ్స్ని ఒక 10 మెంబర్స్తో మీరు కానీ ఇందులో participate చేయించగలిగితే మనం డ్రా అనేది ఎప్పుడైతే 999 మెంబర్స్ కంప్లీట్ అయిపోతారో వెంటనే మనం నెక్స్ట్ డ్రా అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడైతే మీకు 999 మెంబర్స్ కంప్లీట్ అయిపోతారో వాళ్ళు ఎవరెవరు మన దాంట్లో participate చేశారు, సో వాళ్ళందరిది కూడా ఒక లిస్ట్ చేసి మీకు యూట్యూబ్లోనే తెలియజేయడం జరుగుతుంది. సో యూట్యూబ్లో ఎప్పుడు పెడతాము ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీకు వాట్సాప్లో ముందుగా వాట్సాప్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో that మీరు యూట్యూబ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కానీ ఇది మాత్రం fake కాదు, 100% genuine. Okay, thank you.